అందరికీ తెలిసిన విషయమే, కొన్ని రోజుల క్రితం megastar chiranjeevi నటించిన Khaidi no 150 collections fake అని ఒరిజినల్ కలెక్షన్ని mega power star Ram Charan income tax అధికారులతో చెప్పాడన్న వార్త టాలీవుడ్ని ఓ రేంజ్లో షేక్ చేసింది. కాగా ఈ విషయంపై ఎవరు డైరెక్ట్గా రామ్ చరణ్ని కలిసి వివరాలు అడగకపోయినా ఇండస్ట్రీలో వినిపిస్తున్న అభిప్రాయాల ప్రకారం ఆ న్యూస్ ఓ హీరో అభిమాని కావాలని పుట్టించారన్న వార్త అని అంటున్నారు. తమ హీరో సినిమాలు ఫ్లాప్ అయినా వాటిని హైలైట్ చేసుకున్నాడని అప్పటికే అతనిపై అపవాదులు ఉన్నట్లు చెప్తున్నారు. కానీ అప్పుడు పెద్దగా హైలైట్ కాని అతను ఖైదీ కలెక్షన్ విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించి ఆ హీరో పేరుని చెడగొడుతున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ట్రేడ్ లెక్కల ప్రకారం Khaidi number 150 box office దగ్గర 102 కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది. ఇది ఫైనల్ అని అంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి.